ఓం శాంతి. నవమి దశమి అంతరార్థం తెలుసుకుందాం. మనకి ఈ నవమి అని మొట్టమొదటి మనం చెప్పుకున్నాం ఈ లైన్లోని, అంటే సెప్టెంబర్ అనేది తొమ్మిదో నెల అని, అంటే తొమ్మిది అంటే తండ్రి నెల అని చెప్పాం. అట్లా నవమి అంటే అంటే రాముడు, శ్రీరామనవమి అంటాం కదా రాముడు. దశమి అంటే దసరా అంటాం, అంటే దశకంఠుడు అంటే రావణుడు అన్నమాట. అంటే ఈ రెండింటికి ఉత్సాహం మధ్యలో ఉన్నది ఏంటంటే ఈ నవమి అనేటప్పుడు రాముడు, ఎందుకంటే అతను స్థిరస్థాయిగా ఉంటాయి. ఆయన ఇప్పుడు ప్రపంచం నాలుగు మూలలో కూడా భగవంతుని యొక్క నామస్మరణం భిన్న భిన్న రూపాల్లో జరుగుతూ ఉంది ఏదో విధంగా. ఇక్కడ దశకంఠుడు అంటే రావణుడు, అంటే ఒక తల తగ్గొట్టినా మళ్ళీ ఇంకో తల అతుకుతుంది, ఒక తల తగ్గట్టుకు ఇంకో తల. ఈ రాముడు గుణాలు ఏంటంటే మొత్తం పది చెప్తారు, కామ, క్రోధ, లోభ, మోహ, అహంకార, ఈర్ష్య, ద్వేషం, ఇలాగా ఉన్నాయన్నమాట పది గుణాలు అన్నమాట. ఈ అవగుణాలను ఉన్న తొలగించాలన్నమాట. ఈ తొలగించినందుకు ఏంటవుతుందంటే అప్పుడు పరమాత్ముడైన రాముడు జ్ఞానంతో తన శిరస్సును ఖండిస్తాడు. అంటే ఏంటంటే శిరస్సును ఖండిస్తాడు. సో ఇప్పుడు మనకు దసరా కోసం కనుక దసరా విషయం తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు ఏంటన్నా ఇప్పుడు చాలామంది దసరా ప్రత్యేకత ఏంటి, మన సౌత్ సైడ్ ఎక్కువ మేకల్ని బలిస్తారు. ఇక్కడ కత్తితోనే ఇస్తారు, మళ్ళీ ఒకే ఒక కత్తి. మరి కత్తితో అంటే శిరస్సులను ఖండించినట్టు కదా. అంటే ఈ పది తలలు ఏమన్నా శిరస్సులను ఖండించాలన్నమాట. అందుకే మన దేవతల్లో అందరి దేవి దేవీ దేవతలు ప్రతి దేవి మూర్తిలోనూ కూడా ఎక్కువలో మన అమ్మవారి చేతిలో కత్తులు ఉంటాయన్నమాట. అంటే ఇలా కత్తులు మన నూకాల తల్లి ఏంటి, ఇక్కడ అమ్మవారి తల్లి చాలామంది చూస్తుంటాం, ఇలా పెద్ద కత్తులు ఉంటాయి. ఆ కత్తి ఏంటంటే జ్ఞానకత్తి, తల అంటే దానితో నరికియాలన్నమాట. ఏంటిని మేకని, మేక అంటే మొన్న అని చెప్పిన మేక అంటే దేహభ్రాంతి అనమాట. అంటే ముందు దేహభ్రాంతిని మనం తొలగించుకోవాలన్నమాట. ఆ విధంగా ఏంటంటే ఒక ఆచార వ్యవహారం నడుస్తున్నాయి కనుక ఈ సృష్టి అనేది ఒక పద్ధతి ఒక దీనిగా ఉంది కనుక మనం అందులో లోతైన విషయాలు జ్ఞానం ఉందిగా నడుస్తుంది. అంటే మొట్టమొదటి ఏంటంటే మనకు చెప్పు అంటే మొదళ్ళు చివర్లు అంట. ఏదైనా చేయాలంటే మొదళ్ళు చివర్లే మొత్తం అంతా. అంటే మొట్టమొదటిది ఏంటంటే సత్యుగం, సతో ప్రధానంగా ఉంటుంది అది. చివరిలోకి వచ్చి కలియుగం, అంటే ఈ మధ్యన ద్వాపర కలియుగం ఉంటుంది. ఏమనంటే పెద్దోళ్ళు చిన్నోళ్ళ మీదే మొత్తం కథ అంతా ఆధారపడి ఉంటుంది. మనం ఆ సినిమా చూసాం మొట్ట బిగినింగ్లోనే ఒక ఇరవై నిమిషాలు ఎంతో టక్ టక్ మన అంతా తెలిసిపోద్ది. మళ్ళీ మధ్యన అంతా మళ్ళీ క్లైమాక్స్ రాబోలకి మళ్ళీ దీన్ని దాన్ని ఇంక్లూడ్ చెప్తారు, కవర్ చేస్తారు. అందుకేంటంటే first and last, last first అంటారు ఇక్కడ పరమాత్ముడు. అంటే ఇదేంటంటే భగవంతుడు ఈ ఆధ్యాత్మిక జ్ఞానంలో ఎంత అద్భుతమైన శక్తి ఉందంటే శక్తి శివశక్తి అంటారు చూసారు. మళ్ళీ శివశక్తి అంటే శివుడు, శక్తి అంటే స్త్రీ రూపం అన్నమాట. అంటే అంటే తను ఏది సింహరాశి మీద సింహం మీద ఉండి అంత పులి మీద ఉండి అన్ని అష్టశక్తులు ధరించుకొని, అంటే ఎనిమిది కాదు అష్టశక్తులు ఉండాలి మాయని సంహరించాలంటే. ఎందుకంటే రాక్షసుడు కదా, మాయని సంహరించాలంటే అష్టశక్తులు కావాలి. అందుకే అక్కడ మనకు ప్రతి దుర్గాదేవి కానీ ప్రతి దేవికి ఎనిమిది చేతులు చూపిస్తాం. అలాగే ఎనిమిది చేతులు ఉంటాయని కాదు, అంటే ఇముడ్చుకునే శక్తి.